శ్రీనివాసులు అందరూ అని పిలుస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఇంటర్ మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగే తాగుతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ హాఫీస్కి వెళ్ళాను పార్టీ హాఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేటా చంద్ర అనే అతను సు ఎమ్మెల్యే సుధీర్ మనిషి సుజిత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటూ ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి కుమార్తె రాయుడు రెండు నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి అన్నాడు నన్ను అప్పుడు పరిచయం చేసి మరి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీపిచ్చిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమంట నుంచి కాళాశకి వెళ్తా ఉంటే ఆయన బస్టాండ్ నగర్ చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు బస్టాండ్ నగర్ ఉంటే నా అంటే ఇంటి వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదులుతా నేను రాయుడు వదాంరా నేను నన్ను హేమంత్ చెప్పాడు నేను తాగుతామని అని చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకో హైవేలో కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ అనుకుని దగ్గరికి తీసుకుని వెళ్ళి మందు తాగిపించాడు మందు తాగిపించి తా తాగుతావు అంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జీతం ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ నా వంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడికాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్ అని చెప్తే లేదు లేదు ఏం కాదు వాడు మా పక్కన వాడే నువ్వు ఉండి నేను నీకు డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజున నాకు సుజిత్ ఫోన్ చేశాడు సుజిత్ ఫోన్ చేసి చంద్ర ఏమైనా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేస్తారు మా మేడం వాళ్ళ గురించి అడుగుతారు ఇంక విషయాలు చెప్తా ఉండు డబ్బులు ఇస్తాడు అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరేలే నేను ఇన్స్వాండే అని చెప్పి దానికి మళ్ళీ రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఒకేట చంద్ర అని అతను ఫోన్ చేసి ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటున్నాం ఇక్కడ ఉన్నాం రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణ అనుకునే బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉండి నేను వెళ్తానే నాకు గ్లాస్లోకి పోసి ఆ రైడ్ అని చెప్పారు లేదు లేదన్నా మేడం వాళ్ళకి ఇంటికారు ఉన్నారన్న నేను రాయి రాసిన తెలుసుకొని చెప్తా చెప్తారణ మళ్ళీ ఇద్దరేనా చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు రొయ్య ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగతా ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు రెండు చేస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడంట సుజిత్ విషయాలు చెప్తా ఉండి అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు డబ్బులు ఎందుకు అని చెప్పి నీకు చెప్పే వరకు ఎనిమిది వేలే చేస్తాం అని చెప్పేసి నేను అడిగినా బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసి ఇచ్చాడు చంద్రాన్ని అతను సుచింతిగా రెండు రెండు లక్షల డబ్బులు తీయించారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి రక్కు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై ఆసక్ చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు లక్షలు డబ్బులు తీసుకొని ఫార్టీ అవర్స్కి వెళ్ళిపోయి అక్కడ నా రూమ్లో నా ర్యాక్లో నేను దాచిపెట్టేసి అలా ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికాడ పెట్టేసి ఖర్చు పెట్టేస్తా ఉన్నాను ఖర్చు పెట్టేస్తా ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతా ఉన్నారు ఇక్కడ ఎత్తన్నారు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం పిండి నేను చెప్తా ఉన్నాను చెప్పేసి టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ అవర్స్ కాదు ఆరో ఫార్టీ మాట్లాడుతున్నారు నా మనతో మాట్లాడుతున్నారు అవి మొత్తం నేను చెప్పేస్తాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేందుకు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని చెప్తా మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము ఆ మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే దాని అన్న వాళ్ళు చూసి సుధీరెడ్డిని తిట్టారు వీడియో ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ అసలు అంటూ ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు ఎంబా రికార్డు అయితే తిట్టావుతున్నాయనేసి అవునా సూర్యు సూర్తి అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అన్న నేను చెప్పి చెప్పాను చెప్పింది సరే లేనేసి రాడు దాని తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి ఇవి అడుగుతాయి ఎక్కడ ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సూర్యుడు ఫోన్ చేయడం లేదనేసి నాకు నడు అని రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేట చంద పేటా చిరంజీవి వాళ్ళు షాపు ఎందుగా పైప్ పార్కింగ్ దగ్గర కూడా నేను సుజిత్ రెండుసార్లు నేను సుజిత్ చాలా ముగ్గురం కలిసి రెండు సార్లు అక్కడ మాట్లాడకుండా మాట్లాడుకుంటా ఉన్నాము ఏ ప్రచారవడం లేదు అని అండి ఉంటే అవి మాట్లాడుతూ అంటే అవి మేము ముగ్గురం మాట్లాడుకునే విషయాలు కూడా పేట చిరంజీవి షాప్లో నుంచి హేమంతు రాము ఒకసారి గీసాడు అలా హేమంత్ రాము మన తోట సురేష్ అన్నీ కూడా ఒకసారి చూశాడు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు నేను వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు నేను మళ్ళీ నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు డబ్బులేమీ లేదు నేను నాకు ఫోన్ అప్పుడు కొంచెం ఇబ్బందిగా అంటే నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ నా ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పి చెప్పిన అనేసి నేను ఈ చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంటు కావాలా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయడు నేను సుజిత్గా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేప్రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వెళ్ళిపోయేసి మళ్ళీ పక్క రోజు ఒక చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినామన్నా అంటే నేను మాట్లాడినాను పలా వేరే రమ్మన్నాడు అనేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి అక్కడ గుంతలు కూడా ఎస్ఎస్ కళ్యాణ మండపము ఎస్ఎస్ కళ్యాణ్ మండపం నుంచి ఎంజెఎం హాస్పిటల్ ఎంజేఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ గొప్ప అట్లా శివనాథ పాదము అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాక చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్ ఉన్నాడు బ్యాగ్ పెట్టుకొని పెట్టుకుని ఉంటే ఏం బాగా మాత్రం డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఈ అని చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అన్నాడు నన్ను అయ్యే నన్ను తీసుకుని ముప్పై లక్షల మళ్ళా ఏమన్నా ఇరవై లక్షలు ఇచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డి ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో చేయాలంట ఆ పని చేసిన తర్వాత ఆయన ఇస్తాడు అంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆలోపు ఇరవై లక్షలు అని చెప్పేసి ఇ ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్ర చేసి వత్తురాయడు నువ్వు ఈ డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడన్నా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం రిస్క్లో పడతాము మన గురించి ఎవరన్నా అడిగితే నువ్వు ఎక్కడ డబ్బులు డబ్బులు పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను మేము కూడా ఏదైనా వాడుకుంటే నా గట్టి పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి రెండు లక్షలు తీసి ఇచ్చి నన్ను మళ్ళీ రోడ్లోనే వాళ్ళ షాప్ దగ్గర తింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోవేసి కొన్ని రోజుల తర్వాత నేను కొత్తసీమ మార్చాను కొత్తసీమ మార్చి వాళ్ళకి సుజిత్ ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదంటే నేను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నేను వస్తానని చెప్పినాను దానికి వద్దన్నారు నేను సరైన శుభ్రమైపోయినాను అని చెప్పి చెప్పాను లేదు అట్లా కోకపోతే అట్టే ఎమ్మెల్యే ప్రశ్న చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని అని చెప్పినాడు కదా ఇంక పోతేనే కదా ఆ పని చేయగలుగుతావు కోకపోతే అట్లా పోవాలని పచ్చింది ఆడికి అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తాను అని చెప్పి చెప్పాను ఇప్పుడు వార్త ఉండే నెంబర్ నాకు వెళ్ళి నేను అడిగాడు వాడు అడిగేలోపు నేను అప్పుడు కొత్త సిమ్ తీసుకోండి కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ పట్టించాను పడిచిన తర్వాత ముందు లాగా ఫోన్లు చేసి వెళ్తున్నారు ఏమి విషయాలు అంతర్వాత అన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నటువంటి మీ మేడం మీ సార్ని చంపామన్నాడు ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వాడు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చంపేస్తాను అనేసి కానీ అది తొందరగా నేను వెళ్ళి మా మేడం వాళ్ళు నడిచి మేము నాకు కావాలనే చేస్తున్నావు అన్నారు కొంత నువ్వు డ్రైవింగ్ వద్దీ ముద్ద దిగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెనకల్ పెట్టి మరి దాని తర్వాత నాకు డ్రైవింగ్లో వేయకుండా వేరే పని పెట్టుకున్నాడు నేను సుజిత్ చెప్పాను మీకు మాకు చేస్తామండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత తను సరేలే అనేసి గమనైపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏప్రిల్ ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కోకో కోలా ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పాను నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ రాసుకొనించి మా ఊరు ఆచిగాడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అతడు అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కుక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్లో ఒక ఇల్లు లాగా ఉంటుంది ఆ ఇల్లు కాడికి తీసుకొని వెళ్ళాడు తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతూ ఉన్నాము నైట్ తాగుతూ ఉంటే సుజిత్ వచ్చేసి చంద్ర అని అడిగాడు మీ వాడికి ఇచ్చిన డబ్బులు ఇంకా ఇచ్చేసినావో లేదా అని అడిగాడు లేదు నా కడిగా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తా అనేది అనేసి సుజిత్ చంద్ర అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాధ్యత నేను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన డబ్బుల్లో నుంచి చేస్తా ఉన్నాను అని చెప్పి చెప్పాడు మీ మేడం వాళ్ళు మాట్లాడే వస్తుంది ఏం ప్లేస్ చేస్తున్నారు అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళని అమ్మచ్చా రికార్డు అమ్మని చేస్తున్నాడు అమ్మ మాట్లాడాలి అవంతా అడిగినాడు లేదు అట్టంతా ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి ఫోన్ వచ్చేటప్పుడు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే ఆ లోపల నాకు రామంది ఎక్కువ పోయి నేను పనుకునేసే టైంలో సుజిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పనులు వేసాను తెల్వారితో లేచి ఫోన్ లోపల ఛార్జింగ్ అయిపోయేవాళ్ళ మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటా ఉన్న అతగంటే అతను ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్కి అక్కడికి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశాడన్నా ఉండే మా అంతా తిరుపతికి వచ్చిన్నాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి వచ్చేసి అని చెప్పి చెప్పాడు అంటే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మిట్టుకండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని మండే వాడికి చెప్పి ఆచిక తీరేసి వాడిని పంపించేసి సుజిత్ వచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తర్వాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గరికి వచ్చాడు తొమ్మిది దగ్గరకు వచ్చేసి ఏమో నా అంతా అక్కడ పనిచేస్తా ఉండేది అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సరే నేను చేస్తామంతా అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను అని చెప్పి చెప్పాను తొమ్మిది తొమ్మిదేళ్ళు ఇంకా ఎవరన్నా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు వేస్తాను నాకు కలికి వచ్చేసి నేను అడిగాను లేదు మా మేడం వాళ్ళకి పదవు వచ్చిన తర్వాత కారు ఇల్లు కొనిస్తామని చెప్పారు దానికోసం నేను ఆడే ఉన్నాను మా ఇంట్లో వాళ్ళు కూడా అక్కడే ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను రాకపోయినావు మీ మా కోట్లో ఉంటాడంటేనే మీ అత్త మీ చెల్లెలు కోటూరులో ఉంటారంట ఈ మధ్య పెళ్ళి అంటే మీ చెల్లెలకి మీ అవ్వ ఒకటే ఇంట్లో ఉంటారంట కదా మీరు దోషింపాలంటు కదా అని అడిగాడు అవును నీకు ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్తే నేను ఎమ్మెల్యే నాకు ఎవరింతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంక ఇరవై లక్షల బిల్లు నన్ను అని అడిగాడు అవును ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కాడికి రాబో చెప్పినావు మీ మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మీ పార్టీ పెద్ద పెద్దోళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను తిడతా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా వర్గర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాడు చెప్పినాడు కదా మీకు ముప్పై లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి అని వాడు పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి ఈ మాత్రం అవి నాకు ఇచ్చేసా ఉంటే రెండు మీకు ఇచ్చేసాను నేను బయలు పంపించేస్తాను మీ పేరు ఏడాను టనా వెళ్ళి హ్యాపీగా పోతుప్పుడు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపోయారు తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొన్నిసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చే ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళా నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రాని అడిగి చంద్రా చెప్పిన మాతో ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మాతో ఏం చెప్పారు అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలు ఆడతాను రాదు వీడియోలు వాళ్ళ నాకు కాదులే నా చెప్తే లేదు నువ్వు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను మేము ఆల్రెడీ ఇరవై లక్షలు ఇస్తాం అని చెప్పినారు నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు కూడా లేకపోయినా ముప్పై లక్షలు రాకపోయినా ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలే నేను తీస్తాను నాది బాధ్యత నేను నేను నన్ను నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండడు పని అయిపోతుంది అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసరి అనే అతను కూడా మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూడట్లేదు ఆటోమేటిక్గా రిప్లై కాల్వి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమైపోతా సుజిత్ ఎమ్మెల్యే ఇంటికి తీసుకొని మనంటే మాట్లాడినట్టు కదా ఆ వీడియోలు కొట్టి తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుకోరాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను ముందు విషయాలు చెప్తాను నేను అంతా ఆల్రెడీ మాట్లాడుకోవడాను ఉందని నాకు మెసేజ్ పెట్టారు మాత్రం ఆ వీడియోలు తీసి తీసిచ్చి మనం మనం ఒక మనం కలిసి ఉండాలి ఇప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తగ్గాలి ఆ వీడియో తీసి వచ్చేవాళ్ళు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటావా తెలియదు ఏదైనా ఉంటే చందని చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత అసలు అనేసి గమన దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియోలు ఏం తెలియదు ఇరవై మూడో తారీఖు సుజీత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎన్నజైనా మాట్లాడిన తర్వాత ఏమి నీకు కట్టలేదా అనేసి బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మాకు తెలుసు అని చెప్పిన వాళ్ళు ఏందే ఉన్నావు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడము కాదు బతు తీసింది కూడా మేమే మా గురించి నీకు కొడుకుగా తెలియదు మేము ఇంట్లో వాళ్ళని ఎన్న కట్టేస్తాము ఏడాడున్నారు మొత్తం చెప్పాము కదా లేదంటే నువ్వు ఇన్ని రోజులు మాట్లాడుకుంటే అంత నా అక్కడ రికార్డులు ఉన్నాయి నేను బయట పెట్టేస్తాము బయట పెట్టానంటే మేము మేడం వాళ్ళు నేను ఏం చేయలేదు చేస్తాడు అందరూ తెచ్చు నువ్వు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేదు నేను మేడం ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాదగా ఇచ్చేవి ఎప్పుడు ఇస్తాను అడిగారు ఇప్పుడంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదో తారీఖు నా ఇంట్లో పనులు ఉన్నాయి ఎవరు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరో తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేరు మేడం ఒకటి సోఫాలో వచ్చి అంటే నేను ఎందుకు కావాలనిపించిందని పిచ్చాను నా ఫోన్ బ్యాక్గ్రౌండ్ క్రికెట్ కాడని యాప్లో ఆ వీడియో ఆన్ చేసుకొని ఇండియా రెండు కాల మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే లోపల అది సౌండ్ వచ్చి నేను పక్క వాళ్ళు తీసుకొని చదివిస్తాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేశాను వీడియో చేస్తే ఫోన్లో డిట్ చేశాను నాకు భయంగా చేసింది నేను సుజీతకి ఫోన్ చేశాను అంత వీడియో తీస్తూ ఉండి నేను దొరుకుతున్నాను ఏం చేయాలి ఇప్పుడు అని చెప్తే నువ్వేమన్నా నువ్వేమో ఏమని చెప్పావు నమ్మాలి నేనేం చెప్పలేదు నానేం అడగలేదు అడిగితే ఏం చెప్పదా నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా మీద చెప్తే బాగుండదు ఇంకా ఆల్రెడీ ముందే చెప్పాను కదా మీ ఇంట్లో అంతా మాకు తెలుసు వాళ్ళు నేను చెప్పిన సౌండ్ దీని ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తే ఉంటే బాగుండదు అని చెప్పేసి నీ సౌండ్ వాడు ఫోన్ కట్ చేసాను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను కొట్టేసాయి అని అతను మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో గురించి తెలుసు కదా నాకు తీస్తామని దొరుకుతున్నాను అన్న ఏం చేయదు నా అని చెప్పి వాడు కూడా ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను పెట్టా చంద్ర కూడా మెసేజ్ పెట్టాను నాకు కొంత వీడియో తీస్తామని దొరికిపోయినా అన్న అండ్ వెళ్ళి ఒకలా ఆయన అవునా ఎప్పుడు అయిపోయిన ఒక నా మీద చెప్పదు డబ్బులు నేను తీసాను అటు అటు తెప్పించుకుని వచ్చేసేది అని చెప్పి చెప్పాడు నేను చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తూ ఉండేది అడిగిపోయినాను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నాకు ఏం తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చే చేసినాను అని చెప్దామనేది అది అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు నాన్న వాళ్ళని నమ్మలేదు నమ్మలేకుండా అంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఇతంతా చేయవు ఎన్ని రోజు నుంచి మాకు కార్డును ఒక రెండు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినారు ఇది నేను ఏం ఫ్రీఎంజలు ఇక్కడ ఇక్కడ నుంచి ఎక్కడైనా కార్పు వేసి వారు చిన్న కార్డు ఉండేది తీసుకుని పెట్టాను వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తర్వాత వెళ్ళిపోదామని ట్రై చేశాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాల్లో ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి అనేసి నేనే ముప్పై నుంచి వినికేసాను వినికేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ పేరు అట్లా ఇంకా ఏం చేయాలి అప్పుడు చెప్పాడు రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ తర్వాత అందరితో ఇంకెక్కడైతే చెప్పారు చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సుయీత్ అందరి మీద చెప్పేసాను